గౌరమ్మ చేతిలో చిన్ని గణపతి, ఘనమైన పూజలకు నీవే అధిపతి. గౌరమ్మ చేతిలో చిన్ని గణపతి, ఘనమైన పూజలకు నీవే అధిపతి. అందాల పార్వతి అపురూప ప్రతిమను, అందాల పార్వతి అపురూప ప్రతిమను చేసెను చూసెను మురిసెను. గౌరమ్మ చేతిలో చిన్ని గణపతి, ఘనమైన పూజలకు నీవే అధిపతి. ప్రతిమకే ప్రాణంబు పోసే పార్వతి, ఒడిలోనే బాలునిగా నిలిచె గణపతి. ప్రతిమకే ప్రాణంబు పోసే పార్వతి, ఒడిలోనే బాలునిగా నిలిచె గణపతి. కమలాలు విరిసెను పూజల్లు కురిసెను, కనులార చూసెను కారుణ్యమూర్తిని ఆనంద జలధిలో మునిగెను. తల్లియు తనయుడు ఇరువురు. గౌరమ్మ చేతిలో చిన్ని గణపతి, ఘనమైన పూజలకు నీవే అధిపతి. పార్వతమ్మ స్నానాలు చేయవెళ్ళెను, పసిబాలుని ముంగిట నిలిపి ఉంచెను. పార్వతమ్మ స్నానాలు చేయవెళ్ళెను, పసిబాలుని ముంగిట నిలిపి ఉంచెను. పరమేశుడొచ్చెను బాలుణ్ణి చూసెను, బ్రతిమాడసాగెను దారులు ఇమ్మని శంకరుడు శూలంతో తుంచెను. సుందర బాలుని శిరసును. గౌరమ్మ చేతిలో చిన్ని గణపతి, ఘనమైన పూజలకు నీవే అధిపతి. జలకాలు ఆచరించి వచ్చే శివాని, పడి ఉన్న బాలుణ్ణి చూసే భవానీ. జలకాలు ఆచరించి వచ్చే శివాని, పడి ఉన్న బాలుణ్ణి చూసే భవానీ. వలవాల దుఃఖము వలపోసే పార్వతి, తల తెగిన బాలుని చూసుట నాగతి. ఎటులైన బ్రతుకించు ఓ శివా, నా పాలిట వరముగా కుమరుని. గౌరమ్మ చేతిలో చిన్ని గణపతి, ఘనమైన పూజలకు నీవే అధిపతి. కరిముఖము తెప్పించే మొక్కంటుడు, శీఘ్రముగా అంటించెను కరికంఠము.
ముఖము తెప్పించే ముక్కంటుడు శీఘ్రముగా అంటించెను కరికంఠము. బాలుండు లేచెను వందనము చేసెను తల్లిదండ్రులిద్దరూ తనయుణ్ణి చూసెరు సంతోష సాగరంలో మునిగెను మురిపెము చెందిరి ముగ్గురు. గౌరమ్మ చేతిలో చిన్ని గణపతి ఘనమైన పూజలకు నీవే అధిపతి. అందాల పార్వతి అపురూప ప్రతిమను చేసెను చూసెను మురిసెను గౌరమ్మ చేతిలో చిన్ని గణపతి ఘనమైన పూజలకు నీవే అధిపతి.